Friends, welcome to TrendingAstro. ఈరోజు మనము శని కేతువుల సంయోగం గురించి మాట్లాడదాము. సో జాతక చక్రంలో శని కేతువులు కలిసి ఒక రాశిలో ఉంటే, ఒక భావంలో ఉంటే ఎటువంటి ఫలితాలని వాళ్ళు ఇస్తారు. సో శని ఏకాగ్రతకి, కష్టించి పనిచేసే తత్వానికి, ఏకాంతతకి, తర్వాత బాధకి, అనారోగ్య సమస్యలకి, ఆయుష్కి, వీటికన్నిటికీ కూడా కారకుడు. కేతు వచ్చేప్పటికి ప్రతిబంధాలకి కారకుడు ఆయన, అలాగే గతానికి కారకుడు. ఎప్పుడైతే ఏకాగ్రత ప్రతిబంధకంతో కలిసిందో ఏకాగ్రత భగ్నం అవుతుందన్నమాట. అంటే ఈ శని కేతువులు జాతకంలో ఏ భావంలో కలిశాయో ఆ భావానికి సంబంధించిన రిజల్ట్స్ పూర్తిగా ఈ జాతకుడు చూడలేడు అనమాట. ఫుల్ఫిల్ కావు అనమాట ఆ రిజల్ట్స్, ఆ ఫలితాలు. దానికి కారణం ఏంటంటే ఈ శని కేతువు వీళ్ళిద్దరూ కూడా పరస్పర విలోమ లక్షణాలు కలిగి నెగేట్ చేయటం వల్ల. సో శని ఆయన ఆయుష్కారకుడు, అలాగే జీవనోపాయకారకుడు. జీవనోపాయకారకుడు కేతువుతో కలిసాడు అనుకోండి, కర్మభ్రష్టత్వం అనమాట. సో శని కేతువులు ఎవరికైనా సరే దశమ కేంద్రంలో కానీ, అయితే శని దశమాధిపతి కేతువుతో కలిసినా సరే, దశమాన్ని చూస్తున్నా సరే, ఈ జాతకులు వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తిని ఏకాగ్రతతో చేయలేరు. వీళ్ళు ఎప్పటికప్పుడు కూడా వృత్తిలో ఇబ్బందుల్ని, ప్రతిబంధకాలని ఎదుర్కొంటారు. వీళ్ళు మాట మాటికి కూడా జాబు మార్పు అనేది చూడాల్సి వస్తుంది. అట్లాగే వీళ్ళకి ఎప్పుడు కూడా ఆ జాబ్ అనేది చేయబుద్ధి అనమాట. అది చాలా చికాగ్గా, ఇరిటేటింగ్గా ఉంటుంది వీళ్ళకి ఉద్యోగం చేయడం అనేది. ఈ శనికేతువులకి ఎవరైతే దశమంలో కలిసినా, లగ్నంలో కలిసినా, అలాగే షష్ఠ భావంలో కలిసినా, కొద్దిగా షష్ఠ భావంలో కొద్దిగా పర్వాలేదు, లగ్నంలో కానీ దశమంలో కానీ కలిస్తే వీళ్ళు వీళ్ళ యొక్క విధులని వీళ్ళు నిర్వర్తించలేరు. అది ఉద్యోగం కావచ్చు, లేకపోతే నిత్య విధులు కావచ్చు. అదే ఇది కోణస్థానంలో, అంటే లగ్న కోణం, పంచమ కోణం, భాగ్యస్థానంలో కలిస్తే వీళ్ళ యొక్క సంస్కారాల మీద ఈ యొక్క ప్రభావం పడుతుందన్నమాట. వీళ్ళు కొన్ని సంస్కారాలని, ఒక క్రమశిక్షణతో ఉన్న జీవితాన్ని వీళ్ళు అవలంబించలేరన్నమాట. దానికి కారణం ఏంటంటే ఈ యొక్క శని ఇచ్చే ఏకాగ్రత, కష్టించే మనస్తత్వం, దీన్ని కేతువు డిస్టర్బ్ చేస్తాడనమాట. సో ఎనర్జీస్ రెండు కూడా రిపెల్ అవుతాయి.